అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము దానియేలు గ్రంథము పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము. అంటే ఇక్కడ దానియేలు గారు చెప్తున్న ఏమంటే, అతడు నన్ను మరలా ముట్టినాడు, నన్ను బలపరిచినాడు, నేను దేవునికి బహుప్రియుడని నాకు చెప్పాడు, భయపడద్దని కూడా చెప్పాడు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే ఇక్కడ ఏం జరిగింది అసలుకి అంటే, పారసీక రాజుకు కోరేషు పరిపాలన కాలంలో మూడవ సంవత్సరంలో బెల్తెషాజరు అని ఆయన ఉండేవాడు అనమాట. ఆయన పరిపాలన అనమాట. అందులో దానియేలునకు ఒక సంగతి బయలుపరచబడింది అన్నమాట. గొప్ప యుద్ధం జరుగుతున్న ఆ సంగతి నిజమే అని చెప్పి అలాంటిది బయలుపరచబడింది. దానియేలు దాన్ని గ్రహించినాడు. అది దర్శనం వల్ల అతను కలిగినది అని అతనికి అర్థమైందన్నమాట, తెలిసిందన్నమాట. ఆ దినములు యందు దానియేలును ఆయన మూడు వారములు దుఃఖప్రాప్తుడైన, అంటే బాధపడినాడు అనమాట. అంటే ఆ దర్శనము గురించి తెలిసి ఆయన బాధపడినాడు అనమాట. మూడు వారములు గడిచిన తర్వాత నేను అంటే ఆ మూడు వారాల్లో కూడా ఆయన బాధపడుతూ, నేను సంతోషంగా భోజనం చేయలేకుండా ఉన్నాను, మాంసం కానీ ద్రాక్షరసం కానీ నా నోట్లోనికి అసలు రానే లేదు, కనీసం స్నానం కూడా చేసుకోలేని స్థితిలో ఉన్నాను, అంత బాధపడుతున్నాను అని చెప్పి బాధపడుతున్నాడు అనమాట. తర్వాత మొదటి నెల ఇరవై నాలుగో తేదీ హిద్దికేలోనే గొప్ప నదీ తీరమున ఆయనకి ఆడికి వెళ్ళాడనమాట. నేను కన్నులెత్తి చూసినప్పుడు నారబట్టలు ధరించుకున్న ఒకడు ఆయనకి కనిపించాడనమాట. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉన్నాడనమాట. అతని శరీరం వచ్చేది ఎలా ఉందంటే రక్తవర్ణపు రాతి వంటిలాగా ఉందన్నమాట. అతని ముఖం వచ్చి మెరుపు వలె ఉండిందనమాట. అతని కన్నులు జ్వాలమయమైన దీపములను, అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలి ఉన్నది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండిందనమాట. దానియేలు గారు చెప్తున్నా ఏమంటే, నాకు ఈ దర్శనం కలిగింది కాబట్టి నాతో కూడా ఉండే మనుషులు దాన్ని చూడలేదు, కానీ వాళ్ళు మిగుల భయాక్రాంతులై దాక్కో దాక్కోవాలని చెప్పేసి పారిపోయినారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నేను ఒంటరిని అయిపోయినా ఈ గొప్ప దర్శనమును చూస్తే చూసినందుకు నాలో బలమేమీ లేకుండా పోయా. అంటే నాకు నాకు భయం అయిపోయింది, బలం లేకుండా పోయింది, నా సొగసు వికారం అయిపోయింది, నా బలము నా యందు నిలవలేదు అని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. అలాగే నేను అతని మాటలు విన్నాను, ఆ దర్శనంలో నేను అతని మాటలు విన్నాను. అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందినవాడనైతిని. అంటే మూర్ఛ అంటారు కదా, అలా అనమాట, మూర్చిపోయినాడు అనమాట. అప్పుడు ఒకడు చేతితో నన్ను ముట్టి నా మోకాలను అరచేతులను నేలపైన మోపి నన్ను నిలబెట్టి, దానియేలు నీవు బహుప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడితిని, నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనవలెనని అతడు ఈ మాటలు అతనితో చెప్పాడనమాట. అప్పుడు దానియేలు గారు వణుకుతూ నిలబడ్డారన్నమాట. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవు కాబట్టి నీ మాటలను బట్టి నేను వచ్చినాను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు దానియేలు గారు ప్రార్థనలో ఆ దర్శన విషయమై ప్రార్థన మొదలుపెట్టాడనమాట. మొదలుపెట్టినప్పుడు ఆ ఆయన ఎప్పుడైతే మొదలుపెట్టాడో ఆ మొదటి రోజు, ఆ మొదటి దినమే దేవుని యొద్ద నుండి దేవుని దూత పంపబడ్డాడనమాట. పంపబడి ఆయనకు సమాధానం ఇవ్వడానికి, జవాబు ఇవ్వడానికి పంపబడ్డాడు. కాకపోతే పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క రోజు ఆయన్ని ఎదిరించి జవాబు ఇవ్వనీయకుండా అడ్డుకున్నాడు అన్నమాట. తర్వాత వచ్చి పారసీకుల రాజుల సముఖంలో ఆయన ఉన్నప్పుడు అక్కడ ఇంకా ఆయన అపవాదిని దాటి వెళ్ళలేడు కాబట్టి మిఖాయేలు ఆయన దగ్గరకు వచ్చి ఆ అపవాదిని ఎదిరించి ఆయనకి ఆ దర్శన విషయమై కూడా ఆ జవాబును అందించడానికి దానియేలు దగ్గరికి పంపించాడనమాట. అప్పుడు వచ్చి ఆ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు కూడా జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోడు ఈ సంగతిని నీకు తెలియజేయ వచ్చినానని చెప్పేసి ఆ దేవదూత దానియేలు గారికి చెప్పాడనమాట. ఆ మాటలు దానియేలు గారితో చెప్తున్నప్పుడు ఆయన ముఖము నేలకు ఉంచుకొని మౌనం అయిపోయినాడు అనమాట. మౌనం అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన చెప్తున్నా ఏమంటే, సర్వస్వరూపియగు ఒకడు నా పెదవులను ముట్టగా నేను నోరు తెరిచి నా ఎదుట నిలుచున్న వానితో ఇట్లన్నాను, నా ఏలినవాడా, ఈ దర్శనం వలన నాకు వేదన కలిగినందున నా బలము తొలగిపోయెను. నా ఏలిన వాని దాసుడైన నేను నా ఏలిన వాని ఎదుట ఎలాగ మాట్లాడుదును? నా బలము తొలగిపోయెను, ఊపిరి విడవలేక ఉన్నానని చెప్ చెప్పినాడనమాట. అప్పుడు ఆయన ఏం చేస్తానంటే, అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి నీవు నా బహుప్రియుడవు, భయపడద్దు అని చెప్పేసి చెప్పాడనమాట. అంటే ఆ దర్శన విషయమే కూడా ఆయన భయపడ్డాడు, అలాగే దేవుని విషయమై కూడా భయపడ్డాడు అనమాట. నేను ఎలా దేవుని ఎదుట అసలు ఎలా నిలబడతాను ఎలా అని చెప్పేసి కొన్ని విషయాలను బట్టి భయపడ్డాడు అనమాట. అందుకు ఆ టైంలో దేవదూత ఆ దేవుడే ఆయన స్వయంగా ముట్టి ఆయన బలపరిచాడనమాట. అందుకు చెప్తున్నా ఏమంటే, ఇరవై ఒక్క రోజులు నువ్వు ప్రార్థన చేసినావు, దేవునికి నువ్వు బహుప్రియుడవు కాబట్టి నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పానమాట. ఇక్కడ మెయిన్ విషయం ఏమంటే, ఇరవై ఒక్క రోజులు దానియేలు గారు కంటిన్యూగా కనీసము తిండి లేదు, నీళ్ళు లేదు, నిద్ర లేదు, స్నానాలు కూడా చేయలే, అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. ప్రభా నాకు జవాబునివ్వండి, నాకు సహాయం చేయండి, నాతో మాట్లాడండి.
నాకు ఈ దర్శనం ఎందుకు వచ్చింది తెలియజేయండి అని ఆయన ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అందుకు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నువ్వు నాకు బహుప్రియుడవు, అందుకే నువ్వు ప్రార్థన మొదలుపెట్టిన ఆ మొదటి రోజే నీకు జవాబును నేను పంపించినాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ సమయంలో చూడండి, ప్రార్థన విషయమై కూడా నువ్వు ఎలా ఉన్నా కూడా నువ్వు బలహీనపడుతున్నావు, దేవుడే నీకు బలం ఇస్తాడు. ఆయన ఎదుట మోకాళ్ళేసి ప్రార్థించు, ఏ విషయమైనా సరే ఆయనే నీకు బలంనిస్తాడు, శక్తినిస్తాడు, కృపనిస్తాడు. పోరాడాలి, ప్రార్థనలో పోరాడాలి. అప్పుడే ఏదైనా నువ్వు సాధించగలుగుతావు. అప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తాడు. అప్పుడే నీ ప్రార్థనకు జవాబు వస్తుంది. కాబట్టి ఈ సమయంలో దానియేలు గారు ఏం చెప్తున్నారు అంటే, ప్రార్థించే విషయంలో మనం ప్రార్థనను ఆపకూడదు. అపవాది అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ మనమైతే ఆపకూడదు. దేవుడు జవాబు ఇచ్చేంత వరకు అక్కడి నుంచి కదలకూడదు అని ఆయన చెప్తున్నాను అనమాట. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ప్రార్థించే విషయంలో ఇక నుంచి మన ప్రార్థనా జీవితాన్ని ఎలా కట్టుకోవాలి అని దేవుని ఎదుటే వచ్చి మోకరించి ఆయన అడిగి ప్రార్థిద్దాం. పరిస్థితులన్నీ మారిపోతాయి, మన జీవితమే మారిపోతుంది, ఆయన చిత్తం మనలో నెరవేరుతుంది. అప్పుడు మనం కూడా ఆయనకు బహుప్రియులుగా ఉంటాం, భయపడాల్సిన పని ఉండదు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి, దానియేలు గారు ఇరవై ఒక్క రోజు నాయన ప్రభా ప్రార్థించగా జవాబు అయితే ఆయన ప్రార్థన మొదలుపెట్టిన మొదటి రోజే వచ్చింది. కానీ పారసీకుల అధిపతి దేవదూతను ఆయన అడ్డుకున్నాడు. ఏమంటే జవాబు తీసుకెళ్ళకూడదు అని చెప్పి అడ్డుకున్నాడు. కానీ మిఖాయేలు ద్వారా మీరు అపవాదిని ఎదిరించి ఆ జవాబుని మరలా దానియేలు దగ్గరికి చేరేలా చేస్తారు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఆ రీతిగా ఆ రీతిగా మేము కూడా ప్రార్థించుటకు మాకు కావాల్సిన ప్రార్థనా శక్తిని మాకు ఇవ్వండి. ప్రార్థన ఆత్మను మా పైన కుమ్మరించండి దేవా. జీవము కలిగిన ప్రార్థన వల్లే మా ప్రార్థన ఉండునట్లుగా మా ప్రార్థనలో జీవం ఉంచమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు దేవా. మీ చిత్తమైతే ప్రార్థన వీరులుగా మేము తయారు కావడానికి దేవా సహాయం చేయండి. అయినా ఒకసారి ఏదన్నా ఒక అంశం విషయమై ప్రార్థన మేము మొదలు పెడితే జవాబు వచ్చే వరకు కూడా నాయన ప్రభా అక్కడి నుంచి కదలకూడదు. అది ఎన్ని రోజులన్నా బట్టిని, నెలల బట్టిని, సంవత్సరాలు బట్టినిలే, ప్రాణం పోయే స్థితి వచ్చినా పర్లే నాకు జవాబు కానే కావాలని ఆ గట్టి నిర్ణయంతో మేము అలా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని, కృప చూపెట్టమని, అటువంటి జీవితం, అటువంటి కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించమని ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.